Prabhas ఇది పేరు కాదు, ఒక బ్రాండ్. ఈ ఒక్క పేరు చెప్తే ఇండస్ట్రీ రికార్డ్స్ అన్ని బద్దలైపోతాయి. వందల కోట్ల కలెక్షన్స్ తో బాక్స్ ఆఫీస్ షేక్ అవుతాయి. 6 అడుగుల కటౌట్ హీరో అనే పదానికి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్. అందమైన చిరునవ్వు, కల్మషం లేని మనస్తత్వం, ఎంత ఎదిగినా ఒదిగిపోయే గుణం, ఇవన్నీ ఒక చోట చేరితే అదే ప్రభాస్. అందుకే ఆయనకు ఫాలోయింగ్ ఎక్కువ. ఎవరైనా సినిమాలు చేసి పేరు తెచ్చుకుంటారు, కానీ సినిమా ఇండస్ట్రీకే పేరు తెచ్చిన హీరో ప్రభాస్. బాహుబలి సినిమాకి ముందు, బాహుబలి తర్వాత అనే రేంజ్ లో ప్రభాస్ రేంజ్ అయితే మారిపోయింది. అందుకే ఆయన కింగ్ ఆఫ్ బాక్స్ ఆఫీస్. ఈ సందర్భంగా ప్రభాస్ గురించి స్పెషల్ గా ఆయన చేసిన మొదటి సినిమా ఈశ్వర్ సినిమా నుండి మొన్నొచ్చిన కల్కి వరకు బడ్జెట్ అండ్ కలెక్షన్స్ ఎంతో ఈ వీడియోలో చూద్దాం. ప్రభాస్ మొదటి సినిమా ఈశ్వర్. ఈ సినిమా వచ్చినప్పుడు పెద్దగా ఎక్స్పెక్టేషన్స్ అయితే లేవు. మదర్ సెంటిమెంట్ తో తెరకెక్కిన ఈ సినిమాకి దర్శకుడు జయంత్ సి పరాంజీ. ఈ సినిమా బడ్జెట్ 2 కోట్లు అవ్వగా 3 కోట్ల గ్రాస్ అయితే కలెక్ట్ చేసి యావరేజ్ గా నిలిచింది. కానీ మొదటి సినిమాతోనే హీరోగా మంచి మార్కులు కొట్టేశాడు. ప్రభాస్ రెండవ సినిమా రాఘవేంద్ర. ఈ సినిమాకి దర్శకుడు సురేష్ కృష్ణ. ఈ సినిమా బడ్జెట్ 3 కోట్లు అయింది. 2 కోట్లు వసూలు చేసి ఫ్లాప్ గా అయితే ఈ సినిమా మిగిలింది. వర్షం ఇది ప్రభాస్ మూడవ సినిమా. ఈ సినిమాకి దర్శకుడు శోభన్. వర్షం సినిమా ప్రభాస్ కెరీర్ లోనే one of the best movie అని చెప్పొచ్చు. 2004లో రిలీజ్ అయిన ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అయింది. అంజీ, లక్ష్మీ నరసింహ సినిమాలతో కలిసి రిలీజ్ అయిన ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ టాక్ తెచ్చుకుంది. ఈ సినిమాతో ప్రభాస్ లవర్ బాయ్ గా అమ్మాయిల్లో ఫాలోయింగ్ విపరీతంగా పెరిగింది. ఈ సినిమా 6 కోట్ల బడ్జెట్ తో తెరకెక్కగా దాదాపు 12 కోట్ల షేర్ అయితే కలెక్ట్ చేసి స్టార్ హీరోగా తొలి అడుగులు వేశాడు Prabhas. Super hit director B Gopal దర్శకత్వంలో వచ్చిన సినిమా అడవి రాముడు. ఈ సినిమా హై ఎక్స్పెక్టేషన్స్ తో రిలీజ్ అయింది. కానీ ఈ సినిమా డిజాస్టర్ గా మిగిలింది. కానీ ఈ సినిమాలో పాటలు మాత్రం ఒక ఊపు ఊపేసింది. ఈ సినిమా బడ్జెట్ 10 కోట్లు, కానీ ఈ సినిమాకు వచ్చిన కలెక్షన్స్ 4 కోట్ల షేరు మాత్రమే. కృష్ణవంశీ డైరెక్షన్ లో ప్రభాస్ యాక్ట్ చేసిన మూవీ చక్రం. ఈ సినిమా అప్పట్లో మంచి అంచనాలతో రిలీజ్ అయింది. స్టార్ డైరెక్టర్ కావడంతో ఈ సినిమాకి బడ్జెట్ 12 కోట్ల దాకా ఖర్చు పెట్టారు. కానీ ఈ సినిమా కేవలం 8 కోట్ల షేర్ వసూలు చేసి ఫ్లాప్ గా మిగిలింది. కానీ ఈ సినిమాలో ప్రభాస్ యాక్టింగ్ కి మాత్రం మంచి మార్కులు పడ్డాయి. సెన్సేషనల్ డైరెక్టర్ రాజమౌళి దర్శకత్వంలో వచ్చిన సినిమా ఛత్రపతి. ఈ సినిమా డైరెక్టర్ హ్యూజ్ క్రేజ్ వల్ల హై ఎక్స్పెక్టేషన్స్ తో ఈ సినిమా అయితే రిలీజ్ అయ్యి బ్లాక్ బస్టర్ హిట్ టాక్ అయితే తెచ్చుకుంది. ఈ సినిమాతో ప్రభాస్ కి స్టార్ స్టేటస్ అయితే వచ్చింది. ఒక్కసారిగా మాస్ లో బీభత్సమైన క్రేజ్ వచ్చేసింది. ఈ సినిమా బడ్జెట్ 12 కోట్లు, దాదాపు 16 కోట్ల షేర్ అయితే వసూలు చేసి సూపర్ హిట్ గా నిలిచింది. డాన్స్ మాస్టర్ ప్రభుదేవ డైరెక్షన్ లో వచ్చిన మూవీ పౌర్ణమి. ఈ సినిమాలో ప్రభాస్ నటనకి మంచి అప్లాజ్ వచ్చింది. ఇప్పటికీ ప్రభాస్ కెరీర్ లో ఇది one of the best movie. ఈ సినిమా చాలా బాగుంటుంది. కానీ అప్పటికే ప్రభాస్ కి మాస్ క్రేజ్ రావడంతో ఈ సినిమా అంతగా ఎక్కలేదు. ఈ సినిమా బడ్జెట్ 10 కోట్లు, కానీ 7 కోట్ల షేర్ వసూలు చేసి యావరేజ్ గా మిగిలింది. వివి వినాయక్ డైరెక్షన్ లో వచ్చిన మూవీ యోగి. ఈ సినిమా 2007 సంక్రాంతికి విడుదలైంది. అప్పట్లో వినాయక్ కి భయంకరమైన మాస్ క్రేజ్ ఉండేది. అందుకే ఈ సినిమాకి ఎక్స్పెక్టేషన్స్ ఓ రేంజ్ లో ఉండేది. ఈ సినిమా బడ్జెట్ 15 కోట్లు, 13 కోట్ల షేర్ వసూలు చేసి యావరేజ్ గా అయితే ఈ సినిమా నిలిచింది. ఈ సినిమాలో ప్రభాస్ ఇంట్రడక్షన్ అయితే ఓ రేంజ్ లో ఉంటుంది. మొన్న వంశీ పైడిపల్లి దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా స్టూడెంట్ లుక్ లో ప్రభాస్ అయితే అదిరిపోతాడు.
ఈ సినిమాలో సాంగ్స్, టేకింగ్ అన్ని సూపర్ గా ఉంటాయి. కానీ ఈ సినిమా అప్పట్లో యావరేజ్ గా నిలిచింది. ఈ సినిమా బడ్జెట్ 10 కోట్లు, షేర్ కూడా 10 కోట్లు వసూలు చేసి యావరేజ్ గా నిలిచింది. ఈ సినిమా సాంగ్స్ ఇప్పటికీ యూట్యూబ్ లో చాలా మంది వింటూ ఉంటారు. బుజ్జిగాడు పూరి జగన్నాథ్ డైరెక్షన్ లో వచ్చిన ఈ సినిమా ప్రభాస్ కెరీర్ నే మార్చేసింది. ఎప్పుడు మాస్ హీరోగా కనిపించిన ప్రభాస్ ఈ సినిమాలో ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఇచ్చాడు. ఈ సినిమాతో యూత్ లో మంచి ఫాలోయింగ్ సంపాదించాడు. ఈ సినిమాలో కొత్త ప్రభాస్ ని చూస్తాం. 10 కోట్ల బడ్జెట్ తో తెరకెక్కిన ఈ సినిమా 10 కోట్లు షేర్ వసూలు చేసి యావరేజ్ గా మిగిలింది. పోకిరి, దేశముదురు వంటి సినిమాలతో మంచి ఫామ్ లో ఉన్న పూరికి ఈ సినిమా ఆరెంజ్ హిట్ అయితే ఇవ్వలేదు. బిల్లా మెహర్ రమేష్ డైరెక్షన్ లో వచ్చిన కాస్ట్లీయెస్ట్ అండ్ స్టైలిష్ మూవీ ఇది. మెహర్ రమేష్ తన కెరీర్ లో తీసిన one and only hit movie ఇది. 15 కోట్ల బడ్జెట్ తో తీసిన ఈ సినిమా దాదాపు 17 కోట్ల షేర్ అయితే వసూలు చేసింది. ఈ సినిమాలో ప్రభాస్ లుక్స్ అయితే అదిరిపోతుంది. కామెడీ కూడా ఒక రేంజ్ లో చేశాడు. పూరి డైరెక్షన్ లో ప్రభాస్ చేసిన రెండవ సినిమా ఏక్ నిరంజన్. ఈ సినిమాలో పాటలైతే సూపర్ హిట్ అయ్యింది. అందుకే ఈ సినిమాపై ఎక్స్పెక్టేషన్స్ ఓ రేంజ్ లో పెరిగిపోయింది. కానీ మొదటి షోతోనే డిజాస్టర్ టాక్ తెచ్చుకుంది. ఈ సినిమా బడ్జెట్ 14 కోట్లు, కానీ ఈ సినిమా కేవలం 8 కోట్ల షేర్ వసూలు చేసింది. ప్రభాస్ కెరీర్ లోనే one of the best movie Darling. ఈ సినిమా రిలీజ్ అయినప్పుడైతే టాక్ అయితే పెద్దగా రాలేదు. కానీ మెల్లమెల్లగా టాక్ స్ప్రెడ్ అయ్యి మంచి కలెక్షన్స్ అయితే రాబట్టింది. ఈ మూవీకి డైరెక్టర్ కరుణాకరణ్. ఈ సినిమాతో అందరూ ప్రభాస్ ని డార్లింగ్ అని పిలవడం మొదలెట్టారు. ఈ సినిమాలో ప్రభాస్ స్టైలింగ్ అయితే చాలా బాగుంటుంది. ఈ సినిమా బడ్జెట్ 15 కోట్లు, కానీ 17 కోట్ల షేర్ వసూలు చేసి మంచి హిట్ గా నిలిచింది. మిస్టర్ పర్ఫెక్ట్ ప్రభాస్ కెరీర్ లోనే ఇది ఒక మంచి ఫ్యామిలీ ఎంటర్టైనర్. తన ప్రతి సినిమాతో అన్ని రకాల ఆడియన్స్ ని మెప్పిస్తూ ఒక్కొక్క మెట్టు పైకెక్కాడు. దశరథ్ దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా సూపర్ హిట్ గా నిలిచింది. ప్రభాస్ కెరీర్ లోనే 25 కోట్ల షేర్ దాటిన మొట్టమొదటి సినిమా. ఈ సినిమా బడ్జెట్ 25 కోట్లు. ఈ సినిమాకి 28 కోట్ల షేర్ అయితే వచ్చింది. రెబల్ లారెన్స్ దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా అయితే మాస్ ఫ్యాన్స్ ను ఫుల్ సాటిస్ఫై చేసింది. ఇంటర్వెల్ ఎపిసోడ్ అయితే టాలీవుడ్ లోనే the best sequence. కానీ ఈ సినిమా ప్రభాస్ కెరీర్ లోనే హై ఎక్స్పెక్టేషన్స్ తో వచ్చిన సినిమా. కానీ ఇది ఫ్లాప్ గా మిగిలింది. ఈ సినిమా బడ్జెట్ 35 కోట్లు, కానీ వచ్చిన కలెక్షన్స్ మాత్రం 28 కోట్లు. మిర్చి ప్రభాస్ కెరీర్ లోనే బిగ్గెస్ట్ హిట్ ఇది. కొరటాల శివ మొదటి సినిమా. ఈ సినిమా హై ఎక్స్పెక్టేషన్స్ తగ్గట్టే బ్లాక్ బస్టర్ హిట్ టాక్ అయితే తెచ్చుకుంది. కలెక్షన్స్ కూడా అదే రేంజ్ లో అన్ని ఏరియాస్ లో దుమ్ము దులిపేసింది. ఈ సినిమాలో పాటలు ఇప్పటికీ ఎక్కడో ఓ చోట వింటూనే ఉంటాం. ప్రభాస్ లుక్స్ అయితే వేరే లెవెల్లో ఉంటుంది. అనుష్క, సత్యరాజ్ క్యారెక్టర్లు అయితే హైలైట్ గా ఉంటుంది. మిర్చి సినిమా బడ్జెట్ 30 కోట్లు, 48 కోట్ల షేర్ కలెక్ట్ చేసి ప్రభాస్ కెరీర్ లోనే టాప్ 1 మూవీగా నిలిచింది. ఎస్ఎస్ రాజమౌళి డైరెక్షన్ లో వచ్చిన మూవీ బాహుబలి. ఈ సినిమా ప్రభాస్ కెరీర్ నే కాదు, తెలుగు ఇండస్ట్రీ రూపురేఖలను కూడా మార్చేసింది. అన్ని భాషల్లోనూ సూపర్ హిట్ అయింది. తెలుగు, హిందీ, మలయాళం అన్ని భాషల్లోనూ మంచి కలెక్షన్స్ రాబట్టి 500 కోట్ల గ్రాస్ అయితే కలెక్ట్ చేసి మొట్టమొదటి సినిమాగా చరిత్రకెక్కింది. ఈ సినిమా బడ్జెట్ 180 కోట్లు, కానీ వచ్చిన కలెక్షన్స్ మాత్రం 300 కోట్ల share. First Indian industry hit movie share collect చేసిన సినిమా బాహుబలి. ఈగా సినిమాతో హిందీలో మంచి మార్కెట్ ఓపెన్ చేసిన రాజమౌళి బాహుబలితో అన్ని లాంగ్వేజెస్ మార్కెట్ శాసించే స్థాయికి ఎదిగాడు. బాహుబలి 2 ఇండియన్ ఇండస్ట్రీని షేక్ చేసిన సినిమా ఇది. 28 స్టేట్స్ లో ఇండస్ట్రీ హిట్ అయిన ఏకైక సినిమా ఇది. 1000 కోట్లు 1500 కోట్లు సాధించిన తొలి సినిమాగా చరిత్రకు ఎక్కింది. ప్రభాస్ 5 ఏళ్ల కష్టానికి తగిన ప్రతిఫలం ఈ సక్సెస్. ఈ సినిమాతో ప్రభాస్ రేంజ్ అయితే ఒక్కసారిగా మారిపోయింది. పాన్ ఇండియా రేంజ్ లో ఇప్పటికీ ఆ సక్సెస్ ను ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. రాజమౌళి ప్రభాస్ స్థాయిని పూర్తిగా మార్చేశాడు. అసలు ప్రభాస్ టాలీవుడ్ లో టాప్ 5 లో కూడా లేని హీరోని ఇండియాలోనే టాప్ 1 హీరోగా నిలబెట్టాడు. ఈ సినిమా బడ్జెట్ 350 కోట్లు, కలెక్షన్స్ 800 కోట్ల షేర్ అయితే రాబట్టింది. సాహో, బాహుబలి లాంటి ఇండస్ట్రీ హిట్ తర్వాత వచ్చిన ఈ సినిమా ప్రభాస్ స్టామినా ఎంతో ఇండియాకి చూపించిన సినిమా ఇది. ఫ్లాప్ టాక్ తోనే 400 కోట్లు వసూలు చేసిన సినిమా ఇది. బాలీవుడ్ లో ప్రభాస్ పాగా వేశాడు అని ఫిక్స్ చేసిన సినిమా కూడా ఇదే. ఈ సినిమా డైరెక్టర్ సుజిత్. 380 కోట్ల బడ్జెట్ తో వచ్చిన ఈ సినిమా 330 కోట్ల షేర్ అయితే వసూలు చేసి ఫ్లాప్ గా మిగిలింది. ఫ్లాప్ అయినా ప్రతి స్టేట్ లో మంచి కలెక్షన్స్ అయితే రాబట్టింది. రాధేశ్యామ్ మంచి యాక్షన్ సినిమాల తర్వాత వచ్చిన లవ్ స్టోరీ మూవీ ఇది. ఈ సినిమా డైరెక్టర్ రాధాకృష్ణ. ఈ సినిమా బడ్జెట్ 300 కోట్లు, కానీ వచ్చిన కలెక్షన్స్ మాత్రం 80 కోట్లు మాత్రమే. ప్రభాస్ కెరీర్ లోనే ఇది one of the biggest disaster గా మిగిలిపోయింది. ఆదిపురుష్ ఓం రౌత్ డైరెక్షన్ లో వచ్చిన సినిమా ఇది. ప్రభాస్ కెరీర్ ను కొంచెం డ్యామేజ్ చేసిన సినిమా కూడా ఇది. ఈ సినిమా బడ్జెట్ 650 కోట్లు, కానీ వచ్చిన షేర్ మాత్రం 200 కోట్లు మాత్రమే. ప్రభాస్ కెరీర్ లోనే బిగ్గెస్ట్ ఫ్లాప్ గా నిలిచింది. సలార్ కేజీఎఫ్ తర్వాత ప్రశాంత్ నీల్ తీసిన సినిమా ఇది. హై ఎక్స్పెక్టేషన్స్ తో వచ్చిన ఈ సినిమా ప్రభాస్ ఫ్యాన్స్ ఆకలిని తీర్చేసింది. ఈ సినిమా ప్రభాస్ ఫ్యాన్స్ ఇరగబడి చూశారు. 300 కోట్ల బడ్జెట్ తో తీసిన ఈ సినిమా 300 కోట్ల బడ్జెట్ తో తీసిన ఈ సినిమా 310 కోట్ల షేర్ వసూలు చేసి సెమీ హిట్ గా నిలిచింది. కానీ మాస్ ఆడియన్స్ కి ఈ సినిమా విజువల్ ఫీస్ట్ గా మారింది. కల్కి ఈ సినిమాతో ప్రభాస్ మళ్లీ ఫుల్ ఫామ్ లోకి వచ్చేశాడు. 1000 కోట్లు రెండవసారి సాధించిన హీరోగా చరిత్రకెక్కాడు. మొదటి షోతోనే మంచి టాక్ తెచ్చుకుని ఊహించిన విధంగా కలెక్షన్స్ ను రాబట్టింది. 400 కోట్ల బడ్జెట్ తో రిలీజ్ అయిన ఈ సినిమా 500 కోట్ల షేర్ అయితే వసూలు చేసి సంచలనం సృష్టించింది. చూశారుగా ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి.